కన్న తల్లిని చివరి సమయంలో కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన తనయుడే కర్కశంగా వ్యవహరించి సభ్య సమాజమే తలదించుకునేలా చేశాడు ఒక తనయుడు. పెన్షన్ డబ్బులు వివరాలు చెప్పాలంటూ తల్లిని ఇంట్లో నుంచి గెంటేసిన హృదయ విదారక సంఘటన కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో చోటు చేసుకుంది.
నడిపాలు కొట్టిర్రు సారు. నడిపాలు కొట్టిర్రు సారు.
తాడికల్ గ్రామానికి చెందిన లింగాల లక్ష్మికి ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె ఉంది. లక్ష్మి, మల్లయ్య దంపతులు కష్టపడి 25 ఎకరాల భూమిని సంపాదించి తమ కుమారులకు, కుమార్తెకు ఇచ్చేశారు. భర్త మల్లయ్య చనిపోవడంతో లక్ష్మి కుమారుల వద్ద జీవనం కొనసాగించింది. తనకొచ్చిన కొద్దిపాటి పెన్షన్ను తన మందులకు ఉపయోగించుకుంటూ ముగ్గురు పిల్లల వద్ద ఉంటుంది. అయితే లక్ష్మి ఆరోగ్యం పూర్తిగా క్షీణించడంతో ఒక్క కుమారుడు 10 రోజుల చొప్పున తమ వద్ద ఉండడానికి అంగీకారం కుదుర్చుకున్నారు. రెండో కుమారుడు వద్ద నుంచి పెద్ద కుమారుడు రాజకుమరయ్య వద్దకు వచ్చిన తల్లిని పెన్షన్ ఏం చేస్తున్నావు, వివరాలు చెప్పాలంటూ నిలదీశాడు.
నడిపాలు కొట్టిర్రు సారు. నడిపాలు కొట్టిర్రు సారు.
పెన్షన్ డబ్బులు ఇస్తేనే తన వద్ద ఉంచుకుంటానని, అప్పటి వరకు ఇంట్లోకి రావద్దంటూ కన్న తల్లిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు. అంతటితో కాకుండా ఏకంగా తల్లిని తీసుకొచ్చి తాడికల్ గ్రామ పంచాయతీ సమీపంలో వదిలేశాడు. గ్రామస్తులంతా లక్ష్మి వద్దకు వెళ్లి వివరాలు తెలుసుకుని పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని లక్ష్మి వద్ద జరిగిన సంఘటన వివరాలు తెలుసుకున్నారు. లక్ష్మి పెద్ద కుమారుడు రాజకొమరయ్యను పిలిపించి సమస్య ఏమైనా ఉంటే పోలీస్ స్టేషన్ కు రావాలి, అంతే తప్ప తల్లిని రోడ్డు మీద వదిలేయకూడదని మందలించారు. వెంటనే తల్లిని తీసుకుని ఇంటికి వెళ్లాల్సిందిగా సూచించారు.
ఏమంటుండంటే ఉన్న పైసలన్నీ ఆ ఎవలకు ఆ చిన్న కొడుకు ఇస్తానవాట, పెద్ద కొడుకు ఏమి ఇస్తలేవాట. అది నిజమేనా?
నేను ఆడ
ఆ? అది నిజమేనా? ఇప్పుడు నీ పెద్ద కొడుకు రాజకుమారి ఏమంటాడంటే పైసలన్నీ మా అవ్వ చిన్న కొడుకే ఇస్తుంది, చిన్న కొడుకే వాడుకుంటాడు. ఆ?
తెస్తాడు, మందులు తెస్తాడు.
నీ పైసలే పెడతారట నీ కొడుకులు, నీ పింఛన్ పైసలే.
ఇవరకే నేనే పెట్టుకున్నా. ఇచ్చినప్పుడు బట్టలు.
కొడుకే కొట్టిందా, కోడల్లో కొట్టిందా?
నా కొడుకును.
మనవడు.
ఏమంటాడంటే ఉన్న పైసలన్నీ ఆ ఎవలకు ఆ చిన్న కొడుకు ఇస్తాను.